హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నాస్తికులుగా ఎలా మారారు అంటూ రంగనాయకమ్మ గారికి సంధించిన ప్రశ్నకు రంగనాయకమ్మ గారి సమాధానాన్ని ఇప్పుడు మనం మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. నాస్తికులుగా ఎలా మారారు ఇక వినండి. మీరు నాస్తికులు కదా, ఈ నాస్తికవాదాన్ని మీరు పుస్తకాల ద్వారా తెలుసుకొని అవలంబిస్తున్నారా, లేక మీ జీవితంలో మీకు ఎదురైన కొన్ని సన్నివేశాల ద్వారా నాస్తికులుగా మారారా అని రంగనాయకమ్మ గారిని ఆమె పాఠకుల్లో ఒక ఆయన అడిగారు. అప్పుడు ఆమె ఇచ్చిన సమాధానం ఈ విధంగా ఉంది. పుస్తకాల ద్వారా తెలుసుకోవడమే. నాకు 20 సంవత్సరాలు వచ్చే వరకు నా వయస్సు దేవుడి మీద నమ్మకాలు ఉండేవి. అప్పటి వరకు పెన్నుతో ఏమి రాయాలన్నా ముందుగా కాగితం మీద శ్రీరామ అని రాస్తూ ఉండేదాన్ని. కొన్నిసార్లు అరిచేతిలో శ్రీరామ అని రాసి నా కళ్ళకద్దుకుంటూ ఉండేదాన్ని. రోజు సూర్యుడికి నమస్కారాలు కూడా చేస్తూ ఉండేదాన్ని. అంత మంచిదాన్నైన నేను ఒకరోజు నుంచి వీరేశలింగం గారి పుస్తకాలు చదవటం ప్రారంభించాను. ఆ పుస్తకాల్లో సాంప్రదాయాల్ని, దేవుడి మహత్యాల్ని ప్రశ్నించటం ఉంటుంది. అవన్నీ చదువుతుంటే ఇదేమిటి ఇంత చిన్న చిన్న విషయాలు ఇప్పటిదాకా నాకు తెలియలేదే, ఎవరూ చెప్పలేదే అని ఆశ్చర్యం ప్రారంభమైంది. ఇంకేముంది, ఆలోచనలు ప్రారంభమయ్యాయి. వీరేశలింగం గారు పూర్తిగా నాస్తికుడు కాడు. ఆ సంగతి నాకు అప్పుడు సరిగా తెలియదు. తర్వాత చలంగారి పుస్తకాలు, వాటిలో కూడా చాలా తర్కం, చాలా రకాల ప్రశ్నలు. చలంగారు కూడా నాస్తికుడు కాడు. ఆ సంగతి కూడా అప్పట్లో నాకు సరిగా తెలియదు. వారి తర్కంతో వారు పూర్తిగా నాస్తికులు కాలేకపోయినా ఆ తర్కాలే నాకు పూర్తిగా నాస్తిక దృష్టి కలిగించడానికి ఉపయోగపడ్డాయి. నాస్తికత్వానికి సంబంధించి ఆ ఇద్దరు నా మొదటి గురువులు. ఇంకా ఉండిపోయిన ప్రశ్నలకు నా తర్కంతో నేను జవాబులు వెతుక్కున్నాను. మార్క్సిజం అనేది భౌతికవాదమే అయినా మార్క్సిజంలో నాస్తికత్వం ఉన్నా మార్క్సిజం చదవటం ప్రారంభించే నాటికే నేను నాస్తిక భావాలతో ఉన్నాను.
నాస్తిక తర్కానికి ఇంకా ఇంకా తోడ్పడ్డవి డాక్టర్ అబ్రహాం కోవూరు వ్యాసాలు. కోవూరు వ్యాసాలు చదివితే చిన్నపిల్లలైనా నాస్తికులైపోతారు. వీరేశలింగం, చలము ఇలాంటి రచయితల తర్కంలో ఉన్న లోపాలు ఏవి కోవూరు తర్కంలో ఉండవు. కోవూరు పూర్తిగా నాస్తికుడు. ఆయనకి ప్రకృతి శాస్త్రాలు బాగా తెలుసు, కానీ ఆయనకు మార్క్సిజం తెలియదు. సాధారణంగా అందరూ చిన్నతనంలో భక్తులుగానే ఉంటారు. నాస్తిక కుటుంబాల్లో పెరిగే పిల్లలు కూడా చిన్నతనంలో నాస్తికత్వాన్ని సరిగా అర్థం చేసుకోలేరు. చిన్నప్పుడు ఇళ్లల్లో తల్లిదండ్రులు నాస్తికత్వం నేర్పరు. ఆ విషయాలు ఆ తల్లిదండ్రులకే తెలియవు. కాబట్టి తల్లిదండ్రుల ద్వారా నాస్తికులు అవ్వటం ఎక్కువగా జరగదు. చదువుకుంటూ ఉన్న వయసులో కొందరు, ఇంకా తర్వాత కొందరు నాస్తికత్వం మీద ఉన్న పుస్తకాలేవో చదివి నాస్తికులవుతూ ఉంటారు. ఆ పుస్తకాల్లో ఉన్న దాన్ని బట్టి, దాన్ని గ్రహించడంలో ఆ వ్యక్తుల శక్తి సామర్థ్యాల్ని బట్టి వాళ్ళు పూర్తిగా నాస్తికులుగా కానీ అరాకొరా నాస్తికులుగా కానీ ఉంటారు. జీవితంలో జరిగే ఏవో సంఘటనల వల్ల, విషాద సంఘటనలని మీ అభిప్రాయం అనుకుంటాను, నాస్తికులుగా మారటం ఎక్కడా జరగదు. ఎందుకంటే సొంత కష్టాల వల్ల ప్రకృతికి సంబంధించిన జ్ఞానం రానే రాదు. నాస్తికత్వం అంటే ప్రకృతికి సంబంధించిన సత్యమే. ఇది భౌతిక ప్రపంచమని, పదార్థానికి పదార్థ ధర్మాలే గాని మహిమలు ఉండవు అని, ఇంకా ఆ రకం విషయాలు తెలిస్తేనే దేవుడు నిజం కాదు అని తెలిసి నాస్తిక భావాలు ఏర్పడతాయి. ఇదంతా కష్టాల వల్ల రాదు. చెప్పాలి అంటే కష్టాల వల్ల భక్తి ఇంకా కాస్త ఎక్కువవుతుంది. ఒక దేవుడి మీద నమ్మకం పోతే ఇంకో దేవుణ్ణి నమ్మటం ప్రారంభిస్తారు. కానీ దేవుళ్ళకేం కరువా, దేవుడే లేడు అనే అర్థానికి రారు. పైగా కష్టాలు ఎక్కువైన కొద్దీ దేవుడు పరీక్షిస్తున్నాడు, ఓర్చుకోవాలి అనుకుంటారు. కానీ దేవుళ్ళ మీద ఎవరూ కోపాలు తెచ్చుకోరు. ఒకవేళ 4 రోజులు కోపం ఉన్నా కోపం పోగానే మళ్ళీ నమ్మకం ఎప్పట్లాగే ఉంటుంది. కష్టాల వల్ల నాస్తికులైపోయినట్లుగా సినిమాల్లో తప్ప మరెక్కడా తప్పుగా చూపిస్తారు ఇవన్నీ కూడా. పాత దేవుళ్ళు అందరూ ఉంటూ ఉండగానే కొత్త కొత్త దేవుళ్ళు కూడా పుట్టుకొస్తూ ఉంటారు. ఇందులో బోలెడు వ్యాపారం ఉంది. దేవుడు గుళ్ళన్నీ వ్యాపార కూడళ్లే. అసలు చిన్నతనం నుంచి ఇళ్లల్లో తల్లిదండ్రులు, ఇతరులు, స్కూళ్ళల్లో టీచర్లు అందరూ ప్రతిదాన్ని ప్రశ్నించడం నేర్పుతూ ఉంటే, పాఠ్యపుస్తకాలు ఆ పద్ధతిలో ఉంటే చిన్నతనం నుంచి పిల్లలు భక్తులు కాకుండానే ఉంటారు.
20 ఏళ్ళో 25 ఏళ్ళో వచ్చాక అప్పుడు ఏదో పుస్తకం దొరికి అది కూడా సగం తెలిసి సగం తెలియక అప్పుడు ఆలోచించడం ప్రారంభించటం అంటే అప్పటిదాకా అది ఆలోచనే లేని జంతువు జీవితం కదూ. అయితే జంతువుకి జంతువుకి మనిషికి ఒక తేడా ఉంది. జంతువుకి భక్తి ఉండదు, నాస్తికత్వము ఉండదు. మనిషికి ఆ రెండింటిలో ఏదో ఒకటి ఉంటుంది. అందులో ఒకటి నిజం కాని రెండోది నిజం కాలేవు. శాస్త్రీయ దృక్పథం ఆ పుస్తకం నుంచి ఈ అంశాన్ని రంగనాయకమ్మ గారు వారి ద్వారా పీజే సునీల్ సేకరించి అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో నాస్తికులుగా ఎలా మారారు అనేటువంటి అంశాన్ని వినిపించాను. విన్నారుగా, మీరు ఆలోచించండి. ధన్యవాదాలు.